Kurnool జిల్లా కోసిగి మండలంలో జ్ఞాన జ్యోతి పేరిట అంగన్వాడీ కార్యకర్తలకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నట్లు ఎంఈఓ శోభారాణి తెలిపారు. నూతన విద్యా విధానంలో అమల్లో భాగంగా పలు మార్పులను తీసుకురానుంది రాష్ట్ర ప్రభుత్వం. పిల్లలు ఆడుకుంటూనే కొత్త అంశాలు ఎలా బోధించాలో అని చెప్తున్నారు. కస్తూర్బా పాఠశాలలో జ్ఞానజ్యోతి శిక్షణలో భాగంగా ఐదవ రోజు మొదటి దశలో చిన్నారుల మేధో అభివృద్ధిపై, రెండో దశ శారీరక అభివృద్ధి, మూడో దశలో భాషా అభివృద్ధి, నాలుగో దశలో సాంస్కృతిక సృజనాత్మక అంశాలపై మరింత మెరుగైన విద్య అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు భాగ్యలక్ష్మి, కాత్యాయని, డిఆర్పీలు నర్సయ్య, ఈరన్న, మనోహర్, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ టీచర్లకు ఆరు రోజుల శిక్షణ కార్యక్రమం మొదటి స్పెల్లో ప్రారంభమైందండి. దాంట్లో పద్నాలుగు రోజులు ఆఫ్ ఆన్లైన్లో ఉంటుంది, పద్నాలుగు ఆరు రోజులు ఆన్లైన్లో ఉంటుంది. దీనిలో భాగంగానే ఇది ఫస్ట్ స్పెల్లో ట్వంటీ డేస్ కంప్లీట్ అవుతుంది. సెకండ్ స్పెల్లో కూడా ఓ ట్వంటీ డేస్ ఉందండి. దాంట్లో కూడా ఆరు రోజులు ఆఫ్లైన్లో ఉంటుంది, ఓ మళ్ళీ పద్నాలుగు రోజులు ఆన్లైన్లో ఉంటుంది. జరిపిస్తున్నాం. దాంట్లో భాగంగానే నా పేరు నర్సయ్య, తర్వాత ఈరన్న సారు, మనోహర్ సారు, కాత్యాయని మేడం, ఇద్దరు సూపర్వైజర్లు కాత్యాయని మేడం మరియు భాగ్యలక్ష్మి మేడం, ఈ ఐదు మంది డిఆర్పీలు. వీళ్ళు అంగన్వాడీ టీచర్లకు ఎంఈఓ మేడము ఆదేశాల మేరకు ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహించినాము. అలాగే ఆ పిల్లల్లో అంగన్వాడీ పిల్లలకు సంబంధించి అంగన్వాడీ టీచర్లు ఏం చెప్పాలంటే ఈ శారీరక అభివృద్ధి మరియు భాషాభివృద్ధి, తర్వాత మేధాభివృద్ధి, సామాజిక అభివృద్ధి, సాంస్కృతిక అభివృద్ధి, ఈ ఐదు అభివృద్ధి ఈ ఐదు డొమైన్స్ సంబంధించి మేము అంగన్వాడీ టీచర్లకు ఎంఈఓ ఆదేశాల మేరకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు అంగన్వాడీ కార్యకర్తలు వెళ్ళి అంగన్వాడీలో ఉండే పిల్లలకు ఈ ఐదు డొమైన్స్ గురించి ఏ విధంగా ఏ విధంగా యాక్టివిటీస్ నిర్వహించాలనే మాదిరిగా వాళ్ళకి మేము శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.